Tollywood most wanted iBomma Ravi ఐదు రోజుల కస్టడీ ముగిసింది. పైరసీతో ఇండస్ట్రీని ఒక ఆట ఆడుకున్న రవిని పోలీసులు రివర్స్లో ఆడుకున్నారు. మొదలు నాలుగు రోజులు చాలా ప్రశ్నలకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అంటూ సమాధానం ఇచ్చిన రవితో ఐదో రోజు మాత్రం అన్ని నిజాలు కక్కించారు. ఇంతకీ ఐదు రోజుల కస్టడీలో తేల్చిందేంటి? ఇంత పెద్ద పైరసీ రాకెట్ని రవి ఒక్కడే రన్ చేశాడా? అసలు రవి సంపాదన ఎంత?
ఐబొమ్మతో ఫిల్మ్ ఇండస్ట్రీకే సినిమా చూపించిన మాస్టర్ మైండ్ రవి నుంచి అనేక విషయాలు రాబట్టారు పోలీసులు. రవి ఒక్కడే పైరసీ చేసినట్లు గుర్తించారు. సినిమాలను పైరసీ చేసి ఐదేళ్లలో వంద కోట్ల రూపాయల వరకు సంపాదించినట్లు తేల్చారు. ఇరవై కోట్ల రూపాయలకు సంబంధించి బ్యాంక్ లావాదేవీలు జరిగినట్లు గుర్తించారు. టెలిగ్రామ్ యాప్ల ద్వారా పైరసీ సినిమాలను కొనుగోలు చేసినట్లు వెల్లడైంది. యాప్ల ద్వారానే బేరమాడి సినిమాలను కొనుగోలు చేసి ఐబొమ్మలో అప్లోడ్ చేసినట్లు తేలింది. యూఎస్డీ ద్వారా సినిమా అమ్మిన వాళ్లకు రవి చెల్లింపులు చేసినట్లు గుర్తించారు. సినిమా చూడాలంటే తప్పనిసరిగా కాంటాక్ట్ యాక్సెస్ తీసుకున్న రవి సినిమాపై క్లిక్ చేయగానే పదిహేను యాడ్స్ కు డైరెక్ట్ లింక్ చేశాడు. మ్యాట్రిమోనీ, బెట్టింగ్, గేమింగ్ తో పాటు పలు యాడ్స్ కు పైరసీ సినిమాలను లింక్ చేశాడు. ఏపీకే ఫైల్స్ లింక్స్ పంపి బెట్టింగ్ యాప్స్ కు ప్రమోషన్ చేశాడు. యాభై లక్షల పైచీలకు వ్యూవర్షిప్ చూపెట్టి పెద్ద ఎత్తున కోట్లలో సంపాదించాడు. ఇండియాలో ఉన్న ఐడిఎఫ్సి బ్యాంక్ కి నిధుల బదలాయింపు జరిపాడు. ఐడిఎఫ్సి బ్యాంక్ కి వచ్చిన నిధులను యుఎస్డిటి ద్వారా మళ్లించినట్లు గుర్తించారు. రవి ఐదు రోజుల కస్టడీలో మొదటి రోజు సర్వర్లు, యాప్స్ తో సంబంధాలపై ప్రశ్నలు సంధించారు. రెండో రోజు ఎస్బీఐ ఇన్సూరెన్స్ లో సినిమాలపై ప్రశ్నించారు. మూడో రోజు నెట్వర్క్, ఐపీ అడ్రస్లపై ఆరా తీశారు. నాలుగో రోజు బ్యాంక్ ఖాతాలు, నెట్వర్క్ పై విచారించారు. ఐదో రోజు website, domain networks, I P mask తదితర అంశాలపై ఆరా తీశారు. అలాగే రవితో కలిసి అతని స్నేహితుడు ఇద్దరూ కలిసి technical operations, data hiding, server access తదితర అంశాల్లో పాల్గొన్నట్లు తేల్చారు. వన్ ఎక్స్బెట్ అనే బెట్టింగ్ యాప్ తో పాటు ఇతర యాప్ల ద్వారా రవి భారీగా డబ్బులు సంపాదించినట్లు పోలీసులు తెలిపారు. ఆ డబ్బును క్రిప్టో కరెన్సీ ద్వారా నిఖిల్ అనే తన స్నేహితుడికి పంపించినట్లు గుర్తించారు. రవిపై ఇతర సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లలోనూ ఐదు కేసులు నమోదయ్యాయి. మిగతా కేసుల్లోనూ సైబర్ క్రైమ్ పోలీసులు పీటీ వారెంట్ దాఖలు చేశారు. దీంతో iBomma రవిని సైబర్ పోలీసులు మరోసారి విచారించనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు iBomma రవి బెయిల్ పై మంగళవారం వాదనలు జరుగుతాయి. విచారణలో రవి పోలీసులకు సహకరించలేదనేది అవాస్తవమన్నారు iBomma రవి అడ్వకేట్ శ్రీనాథ్. మొత్తంగా ఐదు రోజుల కస్టడీలో కీలక విషయాలు రాబట్టారు పోలీసులు. ఇంకా ఏమడిగారు, ఏం చెప్పాడు అన్నది మంగళవారం హైదరాబాద్ సిపి సజ్జనార్ iBomma రవి కేసులో ప్రెస్ మీట్ ద్వారా మిగతా వివరాలను వివరించే అవకాశం ఉంది.